అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి మనకి రేషన్ కార్డులు అయితే చాలా మంది మనకి సచివాలయాల్లో అయితే రెస్పాండ్ అవ్వట్లేదండి. ఏం చేయమంటారు, దీని మీద ఒక వీడియో చేస్తానన్నారు, చేయలేదు అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు. అలాగే కామెంట్స్ కూడా పెడుతున్నారండి. చాలా మంది ఇన్కమ్ ట్యాక్స్ అయితే మేము పే చేయట్లేదు, సో ఇన్కమ్ ట్యాక్స్ వల్ల మాకు రేషన్ కార్డులు అనేవి ఇబ్బంది పడుతున్నాము. మా ఫాదర్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు, లేకపోతే మా ఫాదర్ గవర్నమెంట్ జాబ్, ఇప్పుడు మాకు మ్యారేజ్ అయింది, మాకు ఎటువంటి జాబ్ లేదు, జస్ట్ మేము నార్మల్ గా ప్రైవేట్ లో వర్క్ చేసుకుంటున్నాము, చిన్న చిన్న జాబ్ చేసుకుంటున్నాం, చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటున్నాం, కానీ మాకు రేషన్ కార్డ్స్ లేవు. ఏం చేయమంటారు? మా మదర్ వాళ్ళు రేషన్ కార్డులో మేము ఉన్నాము, వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, లేకపోతే మా తమ్ముడు వాళ్ళు రేషన్ కార్డుకి మాకు పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే మా మదర్ వాళ్ళ దాంట్లో ఫోర్ వీలర్ అని ఉంది, లేకపోతే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అని ఉంది. ఇలాంటి రీజన్స్ వల్ల అయితే మాకు రేషన్ కార్డ్ అనేది రాదని చెప్పేసి సచివాలయాల్లో చెప్తున్నారు. ఏం చేయమంటారు మమ్మల్ని అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలను నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది మరింత మందికి ఉపయోగపడాలంటే మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయాలండి. అప్పుడే ఇది మన యూట్యూబ్ అనేది అందరికీ కూడా అందిస్తుంది. అప్పుడే చాలా మందికి అయితే రైస్ కార్డ్ అనేది అందుతుందండి. ముఖ్యంగా వచ్చేసి మనకి ఇప్పుడు కొత్త రైస్ కార్డుకి అప్లై చేసేటప్పుడు వచ్చే ఇబ్బంది ఏంటంటే, చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు, వాళ్ళ పిల్లల మా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. సో మీ మదర్ వాళ్ళు కనుక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా, మీరు కొత్తగా కార్డు అప్లై చేసుకోవాలంటే మీరు ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్న అబ్బాయి వాళ్ళకి కార్డు ఉంటే ఆ కార్డులో యాడ్ అయిపోండి. ఫస్ట్ గా మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ తో ఆ కార్డులో యాడ్ అయితే అవ్వండి. విడిపోవాలి అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా మీరు మీ అత్తగారి కార్డులో యాడ్ అవ్వాలి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే మీరు కంపల్సరిగా మీరు మీ కార్డు నుంచి మీ అత్తగారి కార్డులో కానీ యాడ్ అయిపో, అప్పుడు ఆటోమేటిక్ గా రేషన్ కార్డు అనేది వస్తుందండి. ఎందుకంటే మీరు మీ అత్తగారి కార్డులో యాడ్ అయితే, ఒకవేళ మీరు మీ హస్బెండ్ కార్డులో యాడ్ అయి ఉంటే కనుక మీరు మీ హస్బెండ్ విడిగా స్ప్లిట్ అవ్వచ్చు తర్వాత. అలాగే మీరు ఒకవేళ అబ్బాయి అయ్యి ఉండి మీరు మీ అత్తగారి కార్డులో యాడ్ అయ్యి ఉంటే కనుక మీరు మీ ఆవిడతో కలిపి మీరు స్ప్లిట్ అయ్యి వేరే కొత్త కార్డుని పొందే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీరు కొత్త కార్డుని అయితే పొందొచ్చు. ఫోర్ వీలర్ కూడా సేమ్ ప్రాబ్లం అండి, సేమ్ సిచ్యువేషనే. అలాగే మీ తమ్ముడు వాళ్ళు కనుక ఫోర్ వీలర్ వాళ్ళకి చూపిస్తుంటే మీకు కొత్త కార్డు వస్తుంది. ఒకవేళ మీ అన్నయ్య గారికి ఫోర్ వీలర్ ఉంటే మీకు కొత్త కార్డు అనేది వస్తుంది. సో ఎవరైతే ఉందో వాళ్ళకి మాత్రమే రాదండి, మిగతా ఫ్యామిలీస్ అయితే తీసుకోవచ్చు, వేరుగా స్ప్లిట్ అయితే అయిపోవచ్చు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి కొత్త కార్డు అనేది వస్తుంది. ఇది కన్ఫర్మ్ అండి. అయితే మనకి చాలా మంది అడుగుతున్నది ఏంటంటే సచివాలయాల్లో సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు ఇది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి మనకి సచివాలయాల్లో రెస్పాండ్ అవ్వట్లేదంటే దానికి ముఖ్యంగా వచ్చేసి మీరు చేయాల్సింది వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి మనకి వాట్సాప్ లో కొత్తగా ఒక నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో కూడా నేను మీకు అందిస్తాను. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా చెప్తాను, అలాగే పక్కన డిస్ప్లేలో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి nine double five two three double zero double zero nine ఈ నెంబర్ వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అండి. అయితే మీరు ఈ నెంబర్ కి ఎలా వాట్సాప్ చేయాలి అంటే మీ పర్సనల్ మొబైల్ నెంబర్ అంటే మీ పర్సనల్ మొబైల్ నెంబర్ మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ నుంచే మీరు చేయడానికి ట్రై చేయండి. అలా అయితేనే త్వరగా అవుతుంది. మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మీ కార్డు అనేది మీకు అందే అవకాశం అయితే ఉంటుందండి. ముఖ్యంగా వచ్చేసి మీకు ఇప్పుడు మీకు రేషన్ కార్డు పొందాలంటే మీరు సచివాలయాలకు వెళ్ళక్కర్లేకుండా ఇలా అప్లై కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మీ దగ్గర అన్నీ ఉంటాయి, కానీ సచివాలయ సిబ్బంది తీసుకోకపోవడము, ఆన్లైన్ చేయకపోవడము, పక్క పక్కనే పడేశారు అనే భావన మీలో ఉంటే మీరు మీ సొంతంగా నిన్న ఫిఫ్టీన్త్ అండి, యాక్చువల్గా నిన్న నేను వీడియో అప్లోడ్ చేయాలనుకున్నాను, కానీ నిన్న ఈవినింగ్ వర్షం వచ్చింది కదా, నేను కరెక్ట్ గా రికార్డ్ చేసే టైంకే వాన వచ్చింది. ఆ టైంలో కరెంట్ ఒకటి పోయింది, ఇంట్లో లైటింగ్ లేదు, బయట చేయడానికి ఏమో ఆపరేషన్ జరిగింది కదండి. సో నేను వాటర్ లో బయటకి రాకూడదు, సో ఇంకా నేను వీడియో రికార్డ్ అనేది చేయలేదు. యాక్చువల్ గా నేను నిన్న ఇది అప్లోడ్ చేయాలనుకున్నాను, అందువల్లే లేట్ అవుతుంది. ఎందుకంటే నాకు రికార్డ్ చేయడానికి టైం సరిపోవట్లేదండి, కొంచెం ఆ ఇబ్బందిగా ఉండి నిద్ర లేకలేక లేకపోతే మంచం దిగలేక ఇలాంటి ఇబ్బందులు ఒకటి. రెండోది ఏంటంటే ఆ నేను కొంచెం ప్రిపేర్డ్ గా ఉన్న టైంకి లైట్ అయిపోవడము, చీకటి పడిపోవడము ఇలాంటివి జరుగుతుంది. నా స్టాండ్ అయితే పాడైపోయింది. సో అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది రికార్డ్ చేయడానికి, ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను. ఒక రికార్డు పెట్టామంటే దగ్గర దగ్గరగా కనీసం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. మీకు వచ్చే వీడియో ఐదు నిమిషాలే అయినా సరే మేము దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. దాన్ని ఎడిట్ చేయడానికి ఇవన్నీ అయితే కూర్చొని చేసేయచ్చు, కానీ మేము రికార్డ్ చేయడానికి కనీసం మినిమం ట్వంటీ మినిట్స్ అయితే తీసుకుంటాము. సో ఆ ఇబ్బందులు లేకుండా లైట్ కరెక్ట్ గా ఉండడానికి ఇవన్నీ చూసుకోవాలంటే ఇబ్బంది కదా. సో అందువల్ల వీడియోలు అయితే లేట్ గా వస్తున్నాయి. అలాగే మనకి మూడు పథకాలు అయితే మనకి జూన్ లో అమలు చేసేస్తున్నారండి. దానికి సంబంధించి కూడా రేపు వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాను. దయచేసి వీడియోని అందరూ చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే నాకు ప్రస్తుతానికి ఎటువంటి ఇన్కమ్ లేదు, మీరు యూట్యూబ్ చూడడం వల్లే నాకు ఇన్కమ్ అనేది వస్తుంది. Thanks for watching.